హాయ్ అండి, ఈరోజు సాంబార్ చేస్తున్నాను. ఇక చూడండి, ఆనపకాయ ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. పొట్ట భాగం తీసేసుకుని ఇలా కట్ చేసుకుంటే ముక్క మెత్తబడిపోకుండా గట్టిగా బాగుంటుంది సాంబార్లోకి. ములక్కాయలు, టమాటాలు, బెండకాయలు, పచ్చిమిర్చి. పోపు కోసం వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. వంకాయలు కూడా సాంబార్లోకి ఇంకా కట్ చేయలేదండి, చేదు అయిపోతాయి కదా ముందే కట్ చేస్తే, అందుకని కట్ చేయలేదు. ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఇలా వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి తురుము సాంబార్లోకి. సరే, తయారు చేస్తున్నానండి, చూద్దాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ముందు వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు బాగా వేగితేనే చాలా కమ్మగా స్మెల్ కూడా బాగా వస్తుంది సాంబారు. పోపులే ముందు వేసేసుకుంటే మాడిపోతుంది. పోపులు వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ పోపు సామాన్లు వేసుకుందాం. పోపులు వేగిపోయిన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాం. ఉల్లిపాయలు చిన్నగానే ఉన్నాయి కాబట్టి వేసేసుకుందాం, మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు వేసేసుకుందాం. మొత్తం ముక్కలన్నీ ఇలా నూనెలో మగ్గిన తర్వాత ఒక పది ఒక పది నిమిషాలు మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత చింతపండు రసం, నీళ్ళు, ఉప్పు, కారం అన్నీ వేసుకుని సాంబార్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుందండి సాంబారు. ఇలా కాసి ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చివాసన కూడా రాదు. ముందు నూనెలో అన్నీ మగ్గనివ్వాలి. నూనెలో అన్నీ ఫ్రై చేసేసుకుని మగ్గనిచ్చి సాంబార్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. సరే, ఆనపకాయ ముక్కలు ఎంత బాగా ఉడికిపోయినాయో. అలా నూనెలో మగ్గిపోయి ఉడికిపోతాయండి, తొందరగా కూడా అయిపోద్ది. చాలా సింపుల్గా రుచిగా కూడా ఉంటుంది సాంబారు. ఇప్పుడు పప్పు వేసుకుందాం. పప్పు మిక్సీలో వేసేసి పప్పు గుత్తితో ఇలా వేసుకుందాం. పప్పుని కొద్దిగా వాటర్ కలిపి వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు కొంచెం మరిగిన తర్వాత చింతపండు వేసుకుందాం. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి గరిటెతో తిప్పుదాం. చూసారా, సాంబార్ మరుగుతుంది. కొద్దిగా చిన్న బెల్లం ముక్కలు వేసుకుందాం. కొద్దిగా బెల్లం, కరివేపాకు ఇలా రెమ్మలతో కాళ్ళతో ఇలా వేసుకుంటే సారు మంచి కరివేపాకు స్మెల్ బాగా వస్తుందండి. అందుకే వేస్తున్నాను. నేను ఇలాగే వేసుకుంటాను. మీకు ఇష్టమైతే మీరు కూడా వేసుకోండి. చింతపండు రసం, కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి తురుమండి. పచ్చి కొబ్బరి బాగుంటుంది, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కొబ్బ పచ్చి కొబ్బరి బా బాగా ఉంటుంది. చూసారా, సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా సాంబార్ పొడి వేసుకుని రెండు నిమిషాల ఉంచి దించేస్తే రెడీ. చూసారా, రెండు నిమిషాల తర్వాత సాంబార్ పొడి వేసాక రెండు నిమిషాల తర్వాత సాంబార్లా రెడీ అయ్యింది. మీకు నచ్చితే ఇలా కూడా మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఓకే అండి, సాంబారు ఎంతో టే రుచిగా సాంబార్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.